అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో ఈ ఐదు పరిహారాలు చేస్తే సమస్యలన్నీ దూరం. శ్రావణ మాసంలో పండగలు ఎక్కువగా జరుపుకుంటారు. అంతేకాకుండా శ్రావణ మాసంలో శంకరుడిని పూజించడం కూడా పవిత్రమైందిగా చెబుతుంటారు. ఈ సమయంలో ఉపవాసాలు సహా పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అంతేకాకుండా చాలా మంది శంకరుడిని పూజిస్తుంటారు. శ్రావణ మాసంలో శనివారం చాలా ప్రత్యేకమైంది. అంతేకాకుండా శ్రావణంలో శనివారం కొన్ని చర్యలు తీసుకోవడం వల్ల శని, రాహువులను ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ మంత్రాలను జపించండి. శ్రావణ శనివారాల్లో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను పాటించడం ద్వారా శనితో పాటు రాహుకేతువులను శాంతింపచేయవచ్చు. ఓం శనైశ్చరాయే రాయే నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శని దేవుడు అనుగ్రహాన్ని పొందవచ్చు. రాహువును శాంతింపజేయడానికి శనివారం నాడు నూట ఎనభై సార్లు ఓం రా రహ్వే నమః మరియు కేతువు కోసం ఓం కేత్వే నమః పఠించండి. ఆవులకు ఆహారం ఇవ్వండి. నందిని శంకరుడికి వాహనంగా చెబుతారు. శ్రావణమాసంలో శనివారం రోజు ఆవును నందిగా భావించి బెల్లం, శనగపిండి తినిపించండి. ఫలితంగా శంకరుడితో పాటు శనిదేవుడి అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాహు, కేతువుల ప్రభావం నుంచి కూడా తగ్గుతుంది. మీరు శనిని సంతోషంగా ఉంచినట్లయితే రాహు, కేతు స్వయం చాలక గ్రహాల శుభ ప్రభావం మీపై ఉంటుంది. నల్లని వస్త్రాలు, నల్లని నువ్వుల దానం. నలుపు రంగు వస్త్రాలు, నల్ల నువ్వులను దానం చేయడం వల్ల మంచి జరుగుతుంది. శనివారం రోజు ఈ పరిహారాలు చేయడం వల్ల రాహు, కేతువుల సంబంధిత దోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వీటిని దానం చేయడం వల్ల జీవితంలో స్థిరత్వం, ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. శని యంత్ర స్థాపన. శ్రావణ శని వారాల్లో పూజా స్థలంలో శని యంత్రాన్ని ఉంచడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శని క్రమం తప్పకుండా పూజించడం వల్ల శని అనుగ్రహం పొందవచ్చు. అందుకే శ్రావణ మాసంలో శని యంత్రాన్ని ప్రతిష్ఠించడం మంచిది. శంకరుడి ఆరాధన. శంకరుని ఆరాధించడం, శివ మంత్రాలు పఠించడం ద్వారా జాతకంలో రాహు, కేతువులను శాంతింపచేయవచ్చు. అంతేకాకుండా శంకరుడికి నీరు, పూలు సమర్పించడం మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా సమాచారం కావాలంటే కామెంట్లో మెసేజ్ చేయండి. ధన్యవాదములు.